Swadharma IAS అకాడమీకి విద్యార్థులందరికీ స్వాగతం. రాబోయే పరీక్షల దృష్ట్యా ఈరోజు మనం ఒక అత్యంత కీలకమైన అంశం గురించి చర్చించుకోబోతున్నాం. అదే 16వ ఆర్థిక సంఘం నివేదిక. ఈ అంశంపై పూర్తి సంభావిత స్పష్టత కోసం చివరి వరకు చూడండి మరియు స్వధర్మ ఐఏఎస్ అకాడమీకి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరే, ఆర్థిక సంఘం, Finance Commission. ఇది రాజ్యాంగంలోని Article 280 ప్రకారం ఏర్పాటు చేసిన ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ కదా?
అవును. దీని ప్రధాన విధి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పన్నుల పంపిణీకి సిఫార్సులు చేయడం.
మరి ఈ 16వ ఆర్థిక సంఘానికి చైర్మన్ డాక్టర్ అరవింద్ పనగారియా గారు. ఈ సిఫారసులు 2026 నుండి 2031 వరకు అమల్లో ఉంటాయి.
కరెక్ట్. అసలు ఈ పన్నుల పంపిణీ అనేది చాలా సున్నితమైన విషయం.
నిజమే. ఒక కుటుంబ పెద్ద తన ఆస్తిని పిల్లల మధ్య ఎలా పంచాలి అని చిక్కుముడిలాంటిది.
సరిగ్గా చెప్పారు. ఈ పంపిణీలో రెండు దశలుంటాయి. మొదటిది వర్టికల్ డెవల్యూషన్, అంటే నిలువు పంపిణీ.
అంటే కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య జరిగే పంపకం.
అవును. కేంద్రం వసూలు చేసిన మొత్తం పన్నుల్లోంచి రాష్ట్రాలన్నింటికీ కలిపి ఎంత వాటా ఇవ్వాలి అనేది ఇది తేలుస్తుంది.
మరి ఈ విషయంలో 16వ ఆర్థిక సంఘం ఏం చెప్పింది? ఏమైనా పెద్ద మార్పులు సూచించిందా?
ఆశ్చర్యకరంగా ఇక్కడ పెద్ద మార్పులేమీ లేవు.
అలాగా?
అవును. గతంలో 15వ ఆర్థిక సంఘం చెప్పినట్టే కేంద్రం పన్నుల నిధిలో 41%ని రాష్ట్రాలకివ్వాలని సిఫారసు చేసింది.
ఓకే, అంటే యథాతథంగా కొనసాగించారు.
యథాతథంగా. మిగిలిన 59% కేంద్రం దగ్గరే ఉంటుంది.
అయితే ఇక్కడొక చిన్న సందేహం. ఈ 41% లెక్కలోకి కేంద్రం వసూలు చేసే ప్రతి రూపాయి వస్తుందా?
అద్భుతమైన ప్రశ్న. రాదు. ఇక్కడే మనకు డివిజిబుల్ పూల్, అంటే విభజించదగిన నిధి అనే భావన వస్తుంది.
రైట్. ప్రిలిమ్స్కి చాలా ముఖ్యమైన పాయింట్ ఇది.
ఖచ్చితంగా. కేంద్రం వసూలు చేసే సెస్సులు, సర్చార్జులు ఈ డివిజిబుల్ పూల్లోకి రావు. అవి పూర్తిగా కేంద్రానికే చెందుతాయి. రాష్ట్రాలకు వాటిలో వాటా ఉండదు.
ఓకే, అంటే రాష్ట్రాలకు ఇచ్చే మొత్తం వాటా 41%లో మార్పు లేదు. మరి అలాంటప్పుడు ఈ నివేదికలో ఇంతగా చర్చించుకోవడానికి ఏముంది? అసలు కథ ఎక్కడ మొదలవుతుంది?
అసల కథ మొత్తం నాటకీయత అంతా రెండవ దశలో ఉంది. అదే హారిజాంటల్ డివల్యూషన్.
క్షితిజ సమాంతర పంపిణీ.
అవును. అంటే రాష్ట్రాలకు కేటాయించిన ఆ 41% నిధులను మన దేశంలోని 28 రాష్ట్రాల మధ్య ఎలా పంచాలి అనేది.
ఇక్కడే అసలైన మార్పులన్నీ జరిగాయి.
కరెక్ట్. ఎందుకంటే ప్రతి రాష్ట్రం అవసరాలు, పరిస్థితులు వేరువేరు. కొన్ని ధనిక రాష్ట్రాలు, కొన్ని పేద రాష్ట్రాలు. ఈ పంపకం కోసం వాళ్ళొక ఫార్ములా వాడతారు కదా?
అవును, ఒక నిర్దిష్టమైన ఫార్ములా ఉంటుంది.
మరి ఆ ఫార్ములాలో ఏమైనా మార్పులు జరిగాయా?
చాలా కీలకమైన మార్పులు జరిగాయి. ఈ ఫార్ములాలో ఉండే పారామీటర్లు, వాటికిచ్చే వెయిటేజ్ బట్టే ఏ రాష్ట్రానికి ఎంత డబ్బు వెళ్తోందో నిర్ణయమవుతుంది.
సరే, గతంతో పోలిస్తే ఏమేం మారాయి?
చూడండి, ముందుగా ఆదాయ వ్యత్యాసం అంటే ఇన్కమ్ డిస్టెన్స్. పేద రాష్ట్రాలకు ఎక్కువ నిధులు కేటాయించడం దీని ఉద్దేశం. దీని వెయిటేజ్ గతంలో 45% ఉండేది. దాన్నిప్పుడు 42.5%కి తగ్గించారు.
ఓకే, కొద్దిగా తగ్గించారు.
అలాగే జనాభా. 2011 జనాభా లెక్కల ప్రకారం దీని వెయిటేజ్ 15% నుండి 17.5%కి పెంచారు.
పెంచారా?
అవును. ఇక విస్తీర్ణం అంటే ఏరియా. దీని వెయిటేజ్ 15% నుండి ఏకంగా 10%కి తగ్గించేశారు.
ఓ, ఇది గణనీయమైన తగ్గుదల.
నిజమే. ఇక అడవులు మరియు జీవావరణం అంటే ఫారెస్ట్ అండ్ ఎకాలజీ. ఇది పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత ఇస్తుంది. ఇది గతంలోలాగే 10%గా ఉంది.
మార్పులేదు.
మార్పులేదు. జనగణన పనితీరు అంటే డెమోగ్రాఫిక్ పర్ఫార్మెన్స్. జనాభా నియంత్రణ పాటించిన రాష్ట్రాలను ప్రోత్సహించడానికి ఇది దీని వెయిటేజ్ 12.5% నుండి 10%కి తగ్గించారు.
సరే, ఇప్పటివరకు ఉన్న పారామీటర్ల వెయిటేజ్లో మార్పులు చూశాం. కాని అసలు సంచలనం ఇక్కడ కాదు అంటున్నారు. మరి ఎక్కడా?
రెండు అతి పెద్ద మార్పులు. ఒకటి, ఇంతకు ముందు ఉన్న పన్ను మరియు కోశ ప్రయత్నాలు అంటే ట్యాక్స్ అండ్ ఫిస్కల్ ఎఫర్ట్స్ అనే పారామీటర్ను పూర్తిగా తొలగించారు.
పూర్తిగా తీసేశారా?
అవును. ఇక దాని స్థానంలో జీడీపీకి సహకారం అంటే కాంట్రిబ్యూషన్ టు జీడీపీ అనే సరికొత్త పారామీటర్ను 10% వెయిటేజ్తో ప్రవేశపెట్టారు. ఇదే అతిపెద్ద మార్పు.
ఒక్క నిమిషం, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే పన్నులను బాగా వసూలు చేసే రాష్ట్రానికి ప్రోత్సాహం తీసేసి దేశ జీడీపీకి ఎక్కువ వాటా ఇస్తున్న రాష్ట్రానికి ప్రోత్సాహమిస్తున్నారు. దీని వెనక ఉన్న ఆలోచన ఏమై ఉంటుంది?
ఇక్కడ ఒక పెద్ద తాత్వికమైన మార్పు జరిగింది. ఇంతకుముందు ఏ రాష్ట్రమైతే ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తుందో దానికి అదనపు మార్కులిచ్చేవారు. అంటే మీ ప్రయత్నాన్ని గుర్తిస్తున్నాం అని చెప్పడం లాంటిది.
అవును.
కానీ ఇప్పుడు మీరు దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంత దోహదం చేస్తున్నారో, మీ ఫలితమేంటో దాని ఆధారంగా మీకు వాటా ఇస్తాం అంటున్నారు. ఇది ప్రయత్నాన్ని మెచ్చుకోవడం నుండి ఫలితాన్ని గౌరవించే దిశగా జరిగిన ఒక కీలకమైన మార్పు.
అంటే ఇది సామర్థ్యానికి, ఎఫిషియన్సీకి పెద్దపీట వేయడం లాంటిది. దేశాన్ని ఆర్థికంగా ముందుకు నడిపిస్తున్న రాష్ట్రాల వాదనకు బలం చేకూర్చినట్టు అయ్యింది.
ఖచ్చితంగా.
మరి దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఏ రాష్ట్రాలకు లాభం, ఎవరికి నష్టం?
ఖచ్చితంగా. ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. ఆదాయ వ్యత్యాసం, విస్తీర్ణం వంటి అంశాల ప్రాధాన్యత తగ్గడం వల్ల ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ వంటి అధిక జనాభా ఉన్న వెనుకబడిన రాష్ట్రాల వాటాపై కొంత ప్రతికూల ప్రభావం పడొచ్చు.
అదే సమయంలో?
అదే సమయంలో కొత్తగా వచ్చిన జీడీపీకి సహకారం అనే అంశం వల్ల గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు వంటి పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన రాష్ట్రాలు బాగా లాభపడతాయి.
ఇది మన దేశంలోని సమాఖ్య స్ఫూర్తిపై, అంటే ఫిస్కల్ ఫెడరలిజంపై ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది కదా?
తప్పకుండా. ఇది మెయిన్స్ కోణంలో చాలా ముఖ్యమైన అంశం.
ఒకవైపు మేము వెనుకబడి ఉన్నాం, మాకు చెయ్యూతనివ్వడం మీ బాధ్యత అని కొన్ని రాష్ట్రాలు. మరోవైపు దేశాన్ని మేం మోస్తుంటే మా డబ్బును వాళ్లకి పంచుతారా అని ఇంకొన్ని రాష్ట్రాలు. ఈ రెండింటి మధ్య సమతుల్యత సాధించడం కత్తిమీద సాములాంటిది.
ఖచ్చితంగా. ఆర్థిక సంఘం ముందుండే అతిపెద్ద సవాలు అదే. సమానత్వం అంటే ఈక్విటీ మరియు సామర్థ్యం అంటే ఎఫిషియన్సీ. ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ కనుక్కోవడం. ఈసారి త్రాసు కొంచెం సామర్థ్యం వైపు మొగ్గినట్టు స్పష్టంగా కనిపిస్తోంది.
సరే, ఈ ఫార్ములా ప్రకారం డబ్బు పంచినా కొన్ని రాష్ట్రాలకు వాళ్ళ కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా నిధులు సరిపోకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఆదుకోవడానికే కదా గ్రాంట్స్ ఉండేది?
అవును, గ్రాంట్స్-ఇన్-ఎయిడ్. ఇది ఆర్టికల్ 275 కింద ఆర్థిక సంఘం యొక్క మరో ముఖ్యమైన విధి.
మరి ఈ గ్రాంట్స్ విషయంలో ఏమైనా మార్పులు చేశారా?
ఇక్కడ కూడా ఒక సాహసోపేతమైన, చాలా కీలకమైన మార్పును సూచించారు.
ఏంటది?
గతంలో రాష్ట్రాల ఆదాయానికి ఖర్చుకు మధ్య ఉండే లోటును భర్తీ చేయడానికి రెవెన్యూ లోటు గ్రాంట్లు, అంటే రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్స్ ఇచ్చేవారు.
అవును.
16వ ఆర్థిక సంఘం ఈ పద్ధతిని పూర్తిగా నిలిపివెయ్యాలని సిఫారసు చేసింది. అలాగే రంగాల వారీ, రాష్ట్రాల వారీ ప్రత్యేక గ్రాంట్లను కూడా ఆపమన్నారు.
ఒక్క నిమిషం, ఇది వినడానికి కొంచెం కఠినంగా లేదా? ఆర్థిక క్రమశిక్షణ పేరుతో నిజంగా ఇబ్బందులున్న రాష్ట్రాలకు ఇది నష్టం కాదా? వాళ్ళు తమ ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు ఎలా ఇస్తారు?
ఇది చాలా సహజమైన సందేహం. కానీ దీని వెనుక ఒక బలమైన తర్కం ఉంది. కమిషన్ దృష్టిలో ఈ రెవెన్యూ లోటు గ్రాంట్లు రాష్ట్రాల్లో ఒక రకమైన నిర్లక్ష్యానికి దారితీస్తున్నాయి.
అంటే ఎలా?
ఎలాగో లోటు వస్తే కేంద్రం ఆదుకుంటుంది కదా అనే ధీమాతో రాష్ట్రాలు తమ ఖర్చులను తగ్గించుకోవడానికి, అంటే అనవసరమైన సబ్సిడీలను నియంత్రించడానికి పెద్దగా ఆసక్తి చూపడం లేదని కమిషన్ భావించింది.
ఓకే, ఒక రకమైన మారల్ హజార్డ్ లాంటిది.
సరిగ్గా అదే పదం. ఈ గ్రాంట్లను ఆపడం ద్వారా రాష్ట్రాలు తమ కాళ్లపై తాము నిలబడటానికి, ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించడానికి ప్రయత్నిస్తాయని వారి ఆలోచన. ఇది ఒక రకంగా టఫ్ లవ్ లాంటిది అన్నమాట.
అర్థమైంది. మరి ఇప్పుడు ఏ రకమైన గ్రాంట్లకు ప్రాధాన్యత ఇచ్చారు?
మొత్తం మీద సుమారు 9.47 లక్షల కోట్ల రూపాయల గ్రాంట్లను సిఫార్సు చేస్తే, అందులో సింహభాగం, అంటే దాదాపు 8 లక్షల కోట్లు, స్థానిక సంస్థలకు కేటాయించారు.
అంటే గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు.
అవును.
ఇది చాలా మంచి పరిణామం. అధికారాన్ని, నిధులను కింది స్థాయికి బదిలీ చేసి అట్టడుగున ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే దిశగా వేసిన పెద్ద అడుగు.
ఈ 8 లక్షల కోట్లలో కూడా ఏమైనా విభజన ఉందా?
ఉంది. ఇందులో 80% బేసిక్ గ్రాంట్లు, మిగిలిన 20% పనితీరు ఆధారిత గ్రాంట్లుగా విభజించారు. మిగిలిన నిధులను విపత్తు నిర్వహణ అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి కేటాయించారు.
సరే, ఇక కోశ నిర్వహణ అంటే ఫిస్కల్ మేనేజ్మెంట్ సిఫారసుల విషయానికొస్తే ప్రభుత్వాల అప్పుల గురించి ఏమైనా చెప్పారా?
శాతంగా ఉండాలని సూచించారు 2030-31 నాటికి.
కొన్నిసార్లు ప్రభుత్వాలు తమ అసలు అప్పును బడ్జెట్లో చూపించకుండా వేరే మార్గాల్లో తెస్తాయని వింటాం కదా?
అవును, దాన్ని ఆఫ్ బడ్జెట్ రుణాలు అంటారు. అంటే ప్రభుత్వాలు నేరుగా అప్పు చేయకుండా తమ ఆధీనంలో ఉన్న కార్పొరేషన్ల పేరు మీద అప్పులు చేయడం.
ఇది పారదర్శకతకు విరుద్ధం కదా?
ఖచ్చితంగా. అందుకే ఈ మోసపూరిత పద్ధతిని పూర్తిగా నిలిపివేయాలని ఆర్థిక సంఘం చాలా గట్టిగా చెప్పింది. అలాగే కేంద్ర ప్రాయోజిత పథకాలను కూడా సమీక్షించాలని సూచించింది.
ఇప్పటివరకు మనం అంకెలు, ఫార్ములాలు, ఆర్థిక విషయాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ మార్పులను మెయిన్స్ సమాధానాలలో సామాజిక అంశాలతో ఎలా అనుసంధానించవచ్చు?
తప్పకుండా ఉంది. మనం ఈ సిఫార్సులను కేవలం అంకెల గారడీగా చూడకూడదు.
ఉదాహరణకు?
1. సామాజిక న్యాయం. ఆదాయ వ్యత్యాసం పారామీటర్ జాన్ రాల్స్ వంటి ఆలోచనాపరుల సిద్ధాంతాలతో ముడిపడి పునర్పంపిణీకి ఒక సాధనంగా పనిచేస్తుంది.
2. వికేంద్రీకరణ.
అవును, స్థానిక సంస్థలకు భారీగా గ్రాంట్లివ్వడం వల్ల మన ఊర్లోని రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి సౌకర్యాలు మెరుగుపడతాయి. అధికారం కింది స్థాయికి వెళుతుంది.
ఇందులో లింగ సమానత్వం కోణమేమైనా ఉందా?
ఉంది. స్థానిక సంస్థలకు ఇచ్చే గ్రాంట్లలో కొన్నింటిని పారిశుద్ధ్యం, తాగునీరు వంటి నిర్దిష్ట పనులకే వాడాలి. దీన్ని టైడ్ గ్రాంట్స్ అంటాం. మెరుగైన పారిశుద్ధ్య సౌకర్యాలు, ఇంటి దగ్గరే నీటి లభ్యత వల్ల మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుంది, వారి సమయం ఆదా అవుతుంది.
చాలా మంచి పాయింట్. ఇక పర్యావరణం సంగతి?
అడవులు జీవావరణం అనే పారామీటర్ ద్వారా పచ్చదనాన్ని కాపాడుతున్న రాష్ట్రాలకు ఆర్థికంగా ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఇది పర్యావరణం వర్సెస్ అభివృద్ధి చర్చలో ఒక సమతుల్యతలు తీసుకువస్తుంది.
చాలా చక్కగా వివరించారు. అంటే ఈ సిఫార్సులు కేవలం ఆర్థికపరమైనవే కాదు, అవి సామాజిక న్యాయం, వికేంద్రీకరణ, పర్యావరణ పరిరక్షణ వంటి రాజ్యాంగ విలువలను కూడా ప్రతిబింబిస్తాయి.
నిజమే.
సరే, మనం ఈ చర్చను ముగించే ముందు ఒక్కసారి ఈ మొత్తం సంభాషణ సారాంశాన్ని చూద్దాం.
తప్పకుండా. మొదటిది, కేంద్రం నుండి రాష్ట్రాలకు వచ్చే మొత్తం నిధుల వాటా 41%గా స్థిరంగా ఉంది.
రెండవది, రాష్ట్రాల మధ్య డబ్బు పంచే ఫార్ములాలో కీలక మార్పులు జరిగాయి.
ముఖ్యంగా జీడీపీకి సహకారమనే కొత్త అంశాన్ని చేర్చడం ద్వారా ఆర్థికంగా ముందున్న రాష్ట్రాలకు ప్రాధాన్యత పెరిగింది.
ఇది సమానత్వం నుండి సామర్థ్యం వైపు జరిగిన ఒక ముఖ్యమైన మార్పు.
మూడవది, రెవెన్యూ లోటు గ్రాంట్లు వంటివి ఆపేసి రాష్ట్రాలను ఆర్థికంగా స్వతంత్రంగా మారమని ప్రోత్సహిస్తున్నారు.
నాల్గవది, నిధుల కేటాయింపులో స్థానిక సంస్థలకు అంటే పంచాయతీలకు, మున్సిపాలిటీలకు పెద్దపీట వేశారు.
మొత్తానికి 16వ ఆర్థిక సంఘం నివేదిక భారత సమాఖ్య వ్యవస్థలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతోంది. ఇది కేవలం డబ్బు పంపకాల లెక్క కాదు, దేశ భవిష్యత్ ఆర్థిక దిశను నిర్దేశించే ఒక తాత్విక పత్రం.
శ్రోతలకు ఒక ఆలోచన వదిలి వెళ్తాను. మనం సహకార సమాఖ్యవాదం, పోటీ సమాఖ్యవాదం గురించి మాట్లాడుకుంటాం. మరి వీటన్నింటినీ దాటి ఒక రాష్ట్రంలోని వనరులను మరో రాష్ట్రంలోని నైపుణ్యంతో అనుసంధానించి అందరూ కలిసికట్టుగా దేశాన్ని ముందుకు నడిపించే సమష్టి సమాఖ్యవాదం అంటే కలెక్టివ్ ఫెడరలిజం అనే భావనను మనం ఎలా ఆచరణలోకి తేగలం? దీని గురించి ఆలోచించండి.
ఈ అంశంపై పూర్తి సంభావిత స్పష్టత కోసం చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Swadharma IAS అకాడమీకి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్కారం.